జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి దళితుల ఐక్యత. వర్గీకరణకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి నినాదాన్ని ప్రభుత్వం గుర్తించాలి.
గుర్తించాలి, గుర్తించాలి.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. రాజ్యాంగానికి విరుద్ధ
వద్దు,
దళితుల ఐక్యతే ముద్దు.
ఎస్సీ వర్గీకరణ వద్దు, ఎస్సీ వర్గీకరణ వద్దు.
దళితుల ఐక్యతే ముద్దు. దళితుల ఐక్యతే ముద్దు.
హే డాక్టర్ భీమరావు అంబేద్కర్, వర్ధిల్లాలి భారత ఎస్సీ వర్గీకరణ.
జోహార్ జోహార్. మాకొద్దు మాకొద్దు.
మాకొద్దు, మాకొద్దు ఎస్సీ వర్గీకరణ.
మాకొద్దు మాకొద్దు.
అమర హే డాక్టర్ భీమరావు అంబేద్కర్.
రావాలి కదా మరి.
వర్గీకరణ వద్దు,
ముద్దు, దళితుల ఐక్యతే ముద్దు.
ఎస్సీ వర్గీకరణ వద్దు, మాకొద్దు, మాకొద్దు ఎస్సీ వర్గీకరణ.
మాకొద్దు మాకొద్దు ఎస్సీ వర్గీకరణ.
మాకొద్దు, మాకొద్దు ఎస్సీ వర్గీకరణ.
మాకొద్దు మాకొద్దు ఎస్సీ వర్గీకరణ.
మాకొద్దు, మాకొద్దు ఎస్సీ వర్గీకరణ.
మాకొద్దు మాకొద్దు ఎస్సీ వర్గీకరణ.
అమర హే డాక్టర్ భీమరావు అంబేద్కర్, వర్ధిల్లాలి భారత రాజ్యం.
అమర హే అమర హే. ఎస్సీ వర్గీకరణ అనేది సుప్రీంకోర్టు ఇచ్చిన రాజ్యాంగ వ్యతిరేకం తీర్పు అని చెప్పేసి భవిష్యత్తులో చాలా సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి మేము మేము వీడియో ముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు లాయర్ గారు చెప్పినట్టు సిక్స్ ఇంటూ వన్ అంటే ఏడుగురు, ఏడుగులో కూర్చుంటే ఒక మనిషి లేని మాత్రాన ఆరుగురితో ఈ ధర్మాసనం అనేది ఇది ఎంతవరకు వాస్తవం అనేది మేము ఖండిస్తున్నాం. కాబట్టి మేమైతే ఇంకా మాట్లాడడానికి ఏమీ లేదు, ఉద్యమ బాటే పట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఇది త్వరలో దీన్ని చాలా భారీగా మేము కలెక్టర్ ఆఫీసులు ఉత్తరాంధ్రలో ఉన్న జరుగుతున్న కలెక్టర్ ఆఫీసులు, నెక్స్ట్ మన స్టేట్ వైడ్ కూడా తీసుకెళ్తున్నాం. ఈ సమస్యని భారీగా ర్యాలీ ప్రకారంగా తీసుకెళ్ళడానికి మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి ఇంకా మేమైతే ఇది ఒకరికి లబ్ధి కూరేటట్టు మిగతా ఉన్న కులాలందరికీ కూడా అన్యాయం జరిగేటట్టు ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఇదైతే రాజకీయ కుట్ర కోణంగా భావిస్తున్నాం. ఇది ఇది రాజకీయ కుట్ర అనేది మేము మాల మహానాడు ఖండిస్తుంది. కాబట్టి ఇదైతే చట్టపరంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అయితే మాత్రం ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఖండిస్తున్నాం.
వర్గీ వర్గీకరణ చేయడం వల్ల ముఖ్యంగా మాలలకు వచ్చే నష్టం ఏంటండి?
మాలకు వచ్చిన నష్టం ఏంటంటే ఇక్కడ మాలలకు ఒక వృత్తి అనేది లేదు. నెక్స్ట్ మాలల్లో వెనకబడిన కులాలు చాలానే ఉన్నాయి. ఎవరికీ సరైన న్యాయం జరగలే. ఎంతోమంది చదువుకొని ఉపాధి లేక ఉద్యోగాలు లేక చాలామంది చాలామంది అనకూడదు కానీ ప్రైవేట్ ఉద్యోగాలు కూడా చేసుకోవడానికి అసలు ప్రైవేట్ ఉద్యోగాలు కూడా కల్పించిన పరిస్థితి ఒక దళితులపైన ఉంది. కాబట్టి మాలలకి తీవ్రమైన అన్యాయం జరుగుతుందని చెప్పేసి మేము వీడియో ముఖ్యంగా ఖండిస్తున్నాం. అది
అందరికీ జై భీమ్ అండి. ఈరోజు గడిచిన ఒకటో తారీఖున ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు అనేది రాజ్యాంగ విరుద్ధము. దీనిని మాల మహానాడు తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే గతంలో అదే సుప్రీంకోర్టు ఐదుగురు వ్యక్తుల ధర్మాసనంతో వర్గీకరణ చెల్లదు, వర్గీకరణ చేయకూడదు, వర్గీకరణ అనేది మా పరిధిలో లేదు, పార్లమెంటు పరిధిలో వస్తుంది అని చెప్పేసి గతంలో తీర్పు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఏ న్యాయస్థానం అయినప్పటికీ కూడా రాజ్యాంగానికి లోబడే తీర్పులు చెప్పాలి తప్ప రాజకీయ నాయకులకు లోబడే తీర్పులు చెప్పకూడదు. ఈ యొక్క ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉన్నదో ఏదో ఒక ఉపకులానికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో, ఒక ఉపకులానికి ఉపయోగపడాలనే ఉద్దే దురుద్దేశంతో మిగతా ఉపకులాలు యాభై తొమ్మిది ఉపకులాలలో ఒక ఉపకులానికి మాత్రమే లబ్ధి పొందేలాగా మిగతా యాభై ఎనిమిది కులాలు కూడా నష్టపోయే విధంగా ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి ప్రకారం రాష్ట్ర జాబితాలో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా పార్లమెంటులో చట్టం చేసి దాన్ని వర్గీకరణ చేయాలి తప్ప రాజ్య సుప్రీంకోర్టు ఇందులో జోక్యం చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. సుప్రీంకోర్టు తీర్పును తీవ్రంగా మేమందరం కూడా ఖండిస్తున్నాం. ఎందుకంటే చట్టాలు చేయాలంటే పార్లమెంట్లో చట్టాలు చేయాలి తప్ప సుప్రీంకోర్టులో ఎప్పుడు కూడా చట్టాలు చేయవు. పార్లమెంట్లో ప్రజాప్రతినిధులు ఏవైనా చట్టం చేసినట్లయితే అందులో ఏవైనా తప్పుడుగా విషయాలు ఏమైనా ఉన్నాయంటే అప్పుడు మాత్రమే సుప్రీంకోర్టు కలుగు చేసుకోవాలి తప్ప ఇటువంటి అప్పుడు తప్పుడు తప్పుడుగా కూడా కలుగు చేసుకోవడానికి వీలు లేదు. అందువలన ఏంటంటే రాజ్యాంగం యొక్క తీర్పు ఇచ్చినప్పటికీ కూడా కార్యనిర్వాహక చట్టపరమైనటువంటి చర్యలు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తీసుకోకూడదు. అవి క్లియర్గా చట్టంలో పొందుపరచబడి ఉన్నాయి కాబట్టి ఈ యొక్క తీర్పుని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క తీర్పుని సుప్రీంకోర్టు కానీ రాష్ట్ర ప్రభు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పట్టించుకోకుండా ఉంటే పర్వాలేదు, కానీ లేదంటే భవిష్యత్తులో చట్టపరమైనటువంటి తీర్పులు న్యాయ పోరాటానికి కూడా మాలమహానాడు సిద్ధంగా ఉందని ఈ యొక్క సభాముఖంగా మీడియా మిత్రుల సమక్షంలో మేము అందరం కూడా తెలియజేసుకుంటున్నాం.
డైరెక్ట్ మాట్లాడుతున్నాను.
వర్గీకరణకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించడంతో కొంతమంది మాల సోదరులు ధర్నా ధర్నాలకి నిరసనలు చూస్తున్నారు. అందులో భాగంగా పెందుర్తి అంబేద్కర్ విగ్రహం వద్ద మాల అధికార ప్రతినిధి చారేంద్ర గారు ఉన్నారు. వారితో మాట్లాడుతున్నాము. అసలు సార్ ఏం జరిగింది? ఇప్పుడు ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చేయడం వల్ల మీకు ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా ఏంటి? ఒకసారి వివరంగా చెప్తారా?
ఇది కేవలం విచారించదగ్గ విషయం.
రాజ్యాంగానికి విరుద్ధంగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. మరి ఈరోజు న్యాయస్థానాలు కూడా రాజకీయ పార్టీలకు అనుకూలంగా ఒక కులానికే ప్రాతినిధ్యం ఇస్తూ మరి నా మాదిగ సోదరులకే ఉపయోగకరమైనటువంటి విషయాన్ని తీర్పునివ్వడం అనేది రాజ్యాంగ విరుద్ధం. Article three forty one article కూడా వీళ్ళు రాజ్యాంగానికి కూడా విరుద్ధమైనటువంటి తీర్పునివ్వడం అనేది చాలా విచారకరమైన విషయం. దీంట్లో కేవలం రాజకీయ లబ్ధి కోసం కుల విభజన చేస్తూ అన్నదమ్ముల్లాగా ఉన్నటువంటి వ్యక్తుల్ని విడదీసి మరి అధికారం అనేది చేపట్టాలనే దృక్పథంతో పోతా ఉండటం అనేది చాలా విచారకరమైన విషయం. ఇది
ఎస్టీ ఎస్టీ వర్గీకరణ విషయంలో మందకృష్ణ మాదిగ గారు చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు తెలుపుతున్నారు. మరి దీనికి దాని కారణం ఏంటి?
ఇది కేవలం ఎన్డీఏ కూటమి తర్వాత చూసుకుంటే మన బీజేపీ కుట్ర. ఇది కేవలం మాలల పైన విషం జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది కేవలం ఈ విషయాన్ని అయితే తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల బందులు చేయడానికి, నిరసన కార్యక్రమాలు చేయడానికి, ప్రాణత్యాగం చేయడానికైనా సరే మేము సిద్ధంగా ఉన్నాం. ఈ విషయాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం.
అసలు మీకు ఇప్పుడు కావాల్సిన డిమాండ్ ఏంటి? అసలు వర్గీకరణ చేయాలన్నా చేయొద్దనా?
వర్గీకరణ చెయ్యాలా చేయొద్దనేటువంటి విషయం కాదు, కానీ ఇందులో ప్రథమంగా ఏంటంటే రాజ్యాంగానికి కట్టుబడి, రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ కట్టుబడి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి స్ఫూర్తి కట్టుబడి ముందుకు వెళ్ళాలనేది మా ఆలోచన విధానం ఇందులో.
అయితే రాజ్యాంగం విరుద్ధంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ చెల్లదని చెప్పేసి కొంతమంది అర్థం తీసుకున్నారు. అలాగే రానున్న రోజుల్లో కూడా అమరావతిలో మహా మహా పెద్ద ఎత్తున ధర్నా చేస్తామని చెప్పేసి అన్నదమ్ముల్లాగా ఉన్న ఎస్సీ ఎస్టీ మాల రెడ్డి కులాలను విడదీసే ప్రయత్నం చేస్తున్నారని ఇది రాజకీయ కుట్ర అంటూ చారి గారు అంటున్నారు. Public news nine వాళ్ళు.